హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా క్యాప్సికమ్ ఫ్రై అండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిందండి. ఇందులోనికి ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. అలాగే ధనియాలు కూడా వేసేసుకోవాలండి, ఒక టేబుల్ స్పూను. స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా చేర్చుకోవాలి. ఇవి కూడా మంచి రంగు వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇందులోనికి ఎండుమిర్చి కూడా చేర్చుకొని వేపి వేపేసుకోవాలి. ఇవి మంచిగా వేగిపోయాక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు తీసుకోవాలండి. నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి చిటపట అనే వరకు వేయించేసుకోవాలి. మంచిగా వేగిపోయాయండి. నువ్వులు అనేవి చిటపట అంటున్నాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్లు శనగపప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకొని వేయించుకోవాలండి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు ఇందులో వేసేసుకోవాలండి. వేసి బాగా కలిపేసుకోవాలి. మంచి రంగు వచ్చే వరకు ఉల్లిపాయలు వేయించేసుకోవాలి. మిక్సీ జార్లోనికి చల్లార్చుకున్న ఈ వీటన్నిటిని వేసేసుకోవాలండి. వేసి మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోనికి వెల్లుల్లిపాయలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక ఎండు మిరపకాయని ఇట్లాగా సగానికి గిల్లి వేసుకోవాలి.
కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. మంచి రంగు వచ్చే వరకు ఆనియన్స్ అనేవి మంచిగా వేగిపోయే వరకు వేయించుకోవాలండి సన్న మంట మీద. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు చేర్చుకొని కలిపేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇట్లా మూత తీసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ పొడిని కూడా ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంగో ఈ రకంగా మంచిగా రెడీ అయిపోయిందండి ఈ మసాలా పొడి. ఇలా రెడీ అయిపోతే సరిపోయిద్దండి. చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు తయారు చేసుకున్న మసాలా పొడిని ఇందులో వేసేసుకోవాలి. చల్లేసుకోవాలి. పైన చల్లేసి ఒకసారి కలిసిపోయేలా తిప్పేసుకోవాలండి. పొడి చల్లుకున్నాక ఒక రెండు సెకండ్లు వేయించుకుంటే సరిపోయిద్దండి. ఎంతో సులువుగా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్ ప్లేట్లోకి తీసుకోవటమేనండి. రెడీ అయిందండి క్యాప్సికమ్ ఫ్రై. ఈ ఫ్రై చారులోనికి సాంబార్ పెట్టుకున్నప్పుడు ఈ ఫ్రై చేసుకుంటే అండి చాలా టేస్ట్ ఉండిద్దండి. వేడివేడి అన్నంలోకి అన్నం అంతా లాగించేసేయవచ్చు. మీరు ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.